ladies and gentlemen, this is the captain of the flight. In. on behalf of my crew, i would like to welcome all of you on uh, board the air india flight 319a uh, to delhi to bogapura. on route distance to Bogapuram is roughly about uh, 1,600 kilometers from here, which will take about 1 hour and 50 minutes once we get airborne. important role in strengthening the aviation ecosystem and advancing the industry towards new horizons. on behalf of entire air india, land out the land there, పైలట్ అనౌన్స్మెంట్ చేశారు ఫ్లైట్ లో అల్లూరి సీతారామరాజు మీ కూడా స్వాగతం అని ఆ మాట వినడానికి ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నాం వాస్తవానికి చెప్పుకోవాలంటే ఈ యొక్క భోగాపురంలో ఎయిర్పోర్ట్ అన్నటువంటి బీజం వేసినటువంటిది మన విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఉత్తరాంధ్ర అందరికి కూడా కట్టుగా మనం అభివృద్ధి చేయాలంటే ఒక ప్రాజెక్ట్ అందరికీ ఉపయోగపడే విధంగా కనెక్టివిటీని పెంచే విధంగా ఇక్కడ చేయాలనే ఆలోచనతో అప్పుడు మన ఉత్తరాంధ్ర నుంచి పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పోసపాటి అశోక్ గజపతి రాజు గారి తాలూకు ఆధ్వర్యంలో ఆనాడు రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రిన్సిపల్ అప్రూవల్ భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం చేసుకోవడం జరిగింది కానీ తర్వాత ప్రభుత్వం మారడం వల్ల అనేక కారణాల వల్ల అనేక ఇబ్బందులు రావడం వల్ల ఆలస్యమైన మళ్ళీ ఆ భగవంతుడు అవకాశం నాకు కల్పించాడు ఈ మూడోసారి ఈ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యులుగా పిలిచి మళ్ళీ కేంద్ర మంత్రిగా సివిల్ ఏవియేషన్ శాఖగా నాకు చేసిన తర్వాత ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక వరంగా భావించి పద్దెనిమిది నెలల్లో ప్రతి ఒక్క నెల కూడా ఇక్కడ ప్రత్యేకంగా రివ్యూలు పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక ఛాలెంజ్ ఇచ్చారు ఎప్పుడు కలా పూర్తి చేస్తారని మీటింగ్ పెడితే ముఖ్యమంత్రి అడిగిన తర్వాత డిసెంబర్ కంప్లీట్ ఉంది సార్ అని డిసెంబర్ కాదు అభివృద్ధి చెందడానికి ప్రధాన కారణం కాబోతుంది కాబట్టి ఆరు నెలల ముందే దీన్ని పూర్తి చేయాలని చెప్పారు ఆయన ఇచ్చినటువంటి మాటని శాసనంగా తీసుకొని ఆరు నెలల ముందే పూర్తి చేయాలన్న ఆలోచనతో ఎంత ఫాస్ట్ గా ఈ ప్రాజెక్ట్ నడిపించామో మీ కళ్ళ ముందు మీరే అందరూ కూడా చూశారు